ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. ఓం సత్యధర్మస్వరూపాయ పాపపంగనివారిణే అహింసాధర్మవక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం సర్వదేవస్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 1వ అధ్యాయము. సౌనకాది మహామునులు యజ్ఞము చేయ తలపెట్టుట. భరతభూమి పవిత్రమైన పుణ్యభూమి. ఇందు నైమిషారణ్యము సకల పురాణ పురుషులకు, మహాయోగులకు, మహర్షులకు నిలయమైనది. అందు శౌనకాది మహామునులు లోక కళ్యాణార్థము ఒక మహాయజ్ఞమును చేయ తలపెట్టారు. మరి మహర్షుల జీవితమంతా మానవ శ్రేయస్సు కొరకే గదా. వారు సర్వసంగ పరిత్యాగులు, నిష్కాములు. లోక కళ్యాణమే వారి లక్ష్యం. తలపెట్టిన మహాయజ్ఞము పరిసమాప్తమగుటకు ఒక పుష్కర కాలము అనగా 12 సంవత్సరములు పట్టునని నిర్ణయించారు. యజ్ఞము నిర్విఘ్నంగా కొనసాగుటకు నైమిషారణ్యమునందలి గోమతి నదీ తీరాన్ని యజ్ఞస్థలముగా ఎంచుకొని ఒక శుభముహూర్తమున మహాయజ్ఞమును ప్రారంభించారు. ఆ యజ్ఞమును చూచి తరించవలెనని భరతఖండమందలి నలుదిక్కుల నుండి తపోధనులు ఎందరో వచ్చి యజ్ఞశాల సమీపమున నివాసమేర్పరచుకున్నారు. అందులో శతాధిక వృద్ధులు, సకల శాస్త్ర పారంగతులు, కోవిదులు, వేద పండితులు, బ్రహ్మతేజస్సుతో విరాజిల్లే తపోధనులు, మునికుమారులు ఇత్యాదులెందరో ఉన్నారు.
అనుభవశాలురైన మునీశ్వరులెందరో తమ తమ శిష్య బృందముతోనూ పరివారముతోనూ తండోపతండాలుగా ఆ యజ్ఞశాలను చేరుకొనిరి. యజ్ఞస్థలము ఋషిపుంగవులతోనూ మహర్షులతోనూ వేదశాస్త్ర మంత్ర కోవిదులతోనూ కిటకిటలాడసాగింది. సకల లోక కళ్యాణార్థమై 12 సంవత్సరములు ఏకధాటిగా సాగు ఆ మహాయజ్ఞమునకు సకల శాస్త్ర పురాణ కోవిదుడు పురాణములు చెప్పుటలో ఔపాసన పట్టిన దిట్టయునగు సూతమహర్షి కూడా తన శిష్య బృందంతో వేంచేశాడు. ఆ మహాయజ్ఞ నిర్వహణ కార్యక్రమములో నిమగ్నమైనాడు. సూతమహర్షి రాకతో ఆ ప్రాంతమంతా సంతోషసాగరంలో మునిగిపోయింది. అక్కడున్న సమస్త జనులు సూతుల వారి ఆశీర్వాదముతోనూ పర్యవేక్షణతోనూ యాగము నిరాటంకముగా కొనసాగునని ఆనందించారు. సూతుల వారి దర్శన భాగ్యం కలిగినందుకు అమితానందమును పొందారు. సూతమహర్షి వేదశాస్త్ర ఇతిహాసాది సమస్త విద్యలందును ఆరితేరిన పండితోత్తముడు, సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసిన మహానుభావుడు. ఇవి అన్నీ వారికి కరతలామలకములే. వారి ముఖవర్చస్సు నుండి నిత్యము బ్రహ్మతేజస్సు ప్రకాశించుచుండును. ఆయన నిత్య మందస్మిత వదనారవిందుడు, మేలిమి బంగారు పసిడి వర్ణముతో ప్రకాశించు శరీరము కలవాడు. అంతటి బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన సూతమహర్షికి అక్కడున్న వారందరూ సాష్టాంగ దండ ప్రణామములాచరించి ఆత్మీయత స్వాగత సత్కారములతో ఆహ్వానించారు. ఆయనను వేనోళ్ల ప్రశంసించి, స్వామి, బహుముఖ ప్రజ్ఞావేత్తలైన సూతమహర్షి, మీ రాక మాకెల్లరకు ఆనందదాయకమైనది. మీ రాక కోసమే మేమింతవరకు వేచియుంటిమి. పుష్కరకాలము జరుగు ఈ మహాయజ్ఞ విరామ సమయములలో మీ నుండి ఎన్నియో పురాణ గాథలను వినవలెనడి కోరికతో యున్నాము. మమ్ములను ఆశీర్వదించి మా అభీష్టం నెరవేర్చండి అని మునిపుంగవులందరూ ముక్తకంఠంతో వేడుకొన్నారు. సూతమహర్షియు శౌనకాది మునుల కోరికను గ్రహించి, జనులారా, లోక కళ్యాణార్థము ఇంతటి మహాయజ్ఞమును తలపెట్టుట నాకెంతయో ఆనందానుభూతులను కలుగచేయుచున్నది. మీరు చేస్తున్న ఈ మహాయజ్ఞ పుణ్యకార్యమెంతయో శ్లాఘనీయమైనది. పైగా యజ్ఞ విరామ సమయములలో నా నుండి మీరు పురాణగాథలను వినవలెనడి కోరిక మిక్కిలి అభినందనీయము. పుణ్యకార్యములందు పురాణ ప్రవచనములు చేయుట మిక్కిలి పుణ్యదాయకము. మిమ్ములనందరను నా శక్తి కొలది పురాణ ప్రవచనములు చేసి తృప్తిపరచగలను. అదియే నా విద్యుక్త ధర్మము. కావున తప్పక మీ కోరిక నెరవేరుస్తాను అని సెలవిచ్చారు.
సంతోషించిన శౌనకాది మునులందరూ సూతమహర్షిని అర్ఘ్యపాదాదులతో పూజించి తగు రీతిని సత్కరించి ఉచితాసనముపై ఆసీనులను గావించి బహుముఖ ప్రజ్ఞాశాలి పురాణ పండితోత్తమ సూతమహర్షి మున్నెన్నియో మాకు తెలియని పురాణ గాథలను చెప్పి మమ్మానందింపజేసి ఉన్నారు. మీ ద్వారా మేమనేక ఇతిహాస రహస్యములను అందలి సారమును గ్రహించితిమి. వీలైనప్పుడల్లా మీరు మాకు నీతిశాస్త్రమును బోధించుచునే ఉన్నారు. అయినను ఇది ఒక అంతులేని సముద్రం వంటిది. మీరు సమస్త లోకాలందును సంచరించుతూనే యుంటారు. కావున సిద్ధపురుషులైన మీ నుండి ఎప్పటికప్పుడు కొంగ్రొత్త విషయములను నేర్వవలెననే కోరికతో యున్నాము. కావున మాకు తెలియని విషయములేమైనా ఉన్నచో విరామ సమయములలో వినిపించవలసిందని ప్రార్థించుచున్నాము అని అడిగారు. శౌనకాది మునులందరూ కొంగ్రొత్త విషయములను వినవలెనని కోరిక వెళ్ళబుచ్చుటచే సంతసించిన సూతమహర్షి వారితో ఇట్లంటున్నాడు. ఓ శౌనకాది మునులారా, మీ మనస్సులోని కోరికను గ్రహించితిని. మీరు వినదగు నాకు తెలిసిన పురాణ కథలను నా సాయశక్తులా మీకు వినిపించెదను. ఇట్టి మహాయజ్ఞ పుణ్యకార్య సమయమందు ఇటువంటి పుణ్యకథలు చెప్పుట వలన నాకున్ను వినుట వలన మీకున్ను పుణ్యము కలుగగలదు. కావున నేను చెప్పునది శ్రద్ధగా వినండి, తరించండి అంటూ ప్రారంభించసాగాడు. సూతుల వారు పురాణ ప్రవచనము చేయుటకంగీకరించినందులకు మునులందరూ ముదమంది ధన్యులమైతిమి స్వామి అంటూ సూతుల వారి పాదములను కండ్ల కద్దుకొని, పురాణ పురుష, పద్మ పురాణాంతర్గతమయ్యున్న మాఘమాస మాహాత్మ్యమును వినవలెనడి ఉత్సుకతతో యున్నాము. కావున మాకు మాఘమాస మాహాత్మ్యమును, ఆ మాసమునందాచరించవలసిన విధి విధానములను, ధర్మములను వినిపించి మమ్ములను ధన్యులను గావించండి స్వామి అని వేడుకొన్నారు. తపశ్శాలురగు శౌనకాది మునుల అభీష్టము మేరకు సూతమహర్షుల వారు హృదయానంద భరితులై, ఓ మునులారా, మీ కోరిక సరైనదే. అతి ముఖ్య విషయమునే మీరడుగుచున్నారు. మాఘమాసము ప్రారంభము కాబోవు సమయములలో మీరీ కోరికను కోరుట ఎంతయో సమర్థనీయమైనది, సమంజసమైనదీను. మాఘ పురాణం వినుట ఎల్లరకు శ్రేయోదాయకమే. ఈ మహాయజ్ఞ పుణ్యకార్య సమయమందు మాఘమాస మాహాత్మ్యమును వినిపించు మహాద్భాగ్యము కలిగినందుకు నాకెంతయో సంతోషముగానున్నది. సావధాన చిత్తులై ఆలకించండి.
ఓ మునిశ్రేష్ఠులారా, నేను రోమ maharshi కుమారుడను, వేదవ్యాస maharshi కి ప్రియ శిష్యుడను. నా తండ్రి సకల శాస్త్ర కోవిదుడగుటచే ఆయన వద్ద నుండి నేను సకల శాస్త్రములు అభ్యసించి తిని. అదియునుగాక వేదవ్యాస maharshi కి ప్రియ శిష్యుడైనందున నా గురువుగారి దయవలన నాకబ్బిన జ్ఞానమంతటినీ పదుగురికి పంచిపెట్టి పరమాత్ముని సన్నిధిని చేరవలననే కోరికతో యున్నాను. ఆయన దయవల్లనే మీరడిగిన ప్రశ్నలకన్నింటికీ జవాబు చెప్పగలవాడి నైతిని. ఇవి పుణ్యకథలు, సకల లోకములను తరింపచేయును, సర్వశుభముల నొసంగును. పూర్వము మీరు అడిగినట్లే వశిష్ఠ మహర్షుల వారిని దిలీప మహారాజు మాఘమాస మాహాత్మ్యము వివరించమని కోరాడు. కులగురువైన వశిష్ఠుల వారు చెప్పిన దానిని దిలీప మహారాజు శ్రద్ధగా ఆలకించి తరించాడు. దానినే మీకిప్పుడు చెప్పబోవుచున్నాను, విని తరించండన్నాడు సూత maharshi.